Welcome to Hit T V lifestyle. ఈరోజు మనం ఉన్నాం meyadn expo center. ఇది ఎక్క- ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి ఆ, మనకి ఎగ్జిబిషన్ లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఆ, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం యాన్షియంట్ లివింగ్ గేమ్స్ అని ఉంటాయి, యాన్షియంట్ లివింగ్ బోర్డ్ గేమ్స్ అని మనం ఆ, పచ్చీస్ అనేసి, లేదంటే అష్టచెమ్మ, లేదు అంటే ఇక్కడ మనం ఆ మ్యాగ్నెట్ తో ఇది ఆడొచ్చు. ఇదంతా కూడా మనం ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. తాజ్ కృష్ణాలో ఆకృతి అని ఒక ఎగ్జిబిషన్ కి వెళ్ళినప్పుడు సేమ్ వీళ్ళే అక్కడ కూడా పెట్టారు. అక్కడ ఒక మనిషి మాట్లాడిండు, కానీ ఇప్పుడు మాట్లాడాలంటే చూడండి సిగ్గుపడుతున్నారు. సరే ఫైన్, నేనే చెప్పేస్తాను. మనకి పాతకాలంలో ఆ చెస్ అని, చదరంగం అని ఇవన్నీ మనం యూజ్ చేసేవాళ్ళం. వుడెన్వి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. అవన్నీ కూడా పోయి మనకి మెటల్వి అని, ప్లాస్టిక్ అని ఎక్కువగా వచ్చేసాయి. బట్ స్టిల్ అదంతా కూడా మనకి ఉండడానికి వీళ్ళు ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు దీన్ని. ఇక్కడ మనకి దీని స్పెషాలిటీ ఏంటంటే నేను చెప్ ఆ, ఇక్కడ చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇది మనకి ఆ ఇక్కడ ఇలా యాడ్ చేయొచ్చు. సో ఇది ఇలా పడిపోదు అనమాట. ఇదంతా కూడా దీని స్పెషల్. సో ఇవన్నీ కూడా దాదాపు అలానే ఉంటాయి. ఇది minimal chess, mini chess. And ఇక్కడ వచ్చేసి మనకి ఎసెన్షియల్ ఆయిల్ ఉంటుంది. అండ్ మనం అక్కడ గవ్వలతో ఆడే ఆటలన్నీ ఉన్నాయి. పులి మేక అని మనం అంటాం కదా, అది కూడా ఉంది. సో చూసారు కదా యాన్షియంట్ లివింగ్ బోర్డ్ గేమ్స్. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ లో, మన హైదరాబాద్ లో జరిగే ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ లో పెడతారు. ఈ మనిషి ఉన్నారు, అసలు ఏ ఎగ్జిబిషన్ లో చూసినా కూడా నేను మాట్లాడను మేము, నేను షై మేము శరమాతి మ్యామ్ అనేసి చెప్తారు. ఆప్కా నామ్ నామ్ క్యా హై జీ? వెంకట్. వెంకట్ అన్నమాట. జోక్స్ పక్కన పెడితే ఇక్కడ చాలా బాగుంటాయి వుడెన్వి. ప్లీజ్ కమ్ అండ్ విజిట్, కొనండి. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే, బట్ వుడెన్ తో చేసినవి అండ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ కాబట్టి పెట్టొచ్చు.
సో మనం ఉన్నాము షూ ర్యాక్ అనే దగ్గర. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు వచ్చేసి బెంగళూరు నుంచి మొహమ్మద్ అ- అ- అహ్మద్ జీ మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి వీరి స్పెషాలిటీ తెలుసుకుందాం. మొహమ్మద్ అబ్- అహ్మద్ జీ, బోలియే, ఏ స్పెషాలిటీ క్యా హై?
ये मैडम स्पेस सेविंग कॉन्सेप्ट है मैम।
ఓకే,
इसको आप डोर के बैक साइड में, आउट साइड में, पार्किंग में, गैलरी में, कॉरिडोर में, अपार्टमेंट में, एनीवेयर यूज कर सकते हैं आप। क्योंकि आजकल क्या है ना, तकरीबन इंडिविजुअल हाउस खत्म क्लोज करके अपार्टमेंट चल रहा है आजकल।
अच्छा, ओपन చేయరా?
तो अपार्टमेंट में तो स्पेस नहीं है, तो स्पेशली इसको डिजाइन किया गया है और बनवाया गया है।
ओके
Only five inches depth, इसमें तो स्पेस सेविंग है पूरा ये।
okay, ये प्राइस क्या है?
मैडम ये market price nine thousand five hundred है, आपको एग्जीबिशन में ऑफर चल रहा है यहाँ पर आपको सेवन थाउजेंड में मिल जाएगा।
ओके, अच्छा, सेवन थाउजेंड। मैन्युफैक्चरिंग किधर होते हैं?
ये मैन्युफैक्चरिंग बेंगलुरु में होता है।
बैंगलोर में। आप कितने साल से इधर आ, आ रहे हैं?
तो हम लोग तो मैं तो टेन ईयर से मैं जॉब कर रहा हूँ।
Ten years.
ये company total twenty five years से है।
My God, twenty five years.
All over India exhibition sale है उसका।
Okay
Company no retail outlet, no distributor, direct company खुद बनाती है, कंपनी खुद ऑल ओवर इंडिया सेल करती है।
okay. If you if you want if you want to order on online, is there online service or?
Online में मिल जाएगा आपको, मगर प्राइस ज़्यादा रहेगा। एग्जीबिशन में क्या ऑफर रहेगा आपको, रीजनेबल प्राइस में मिलेगा।
Okay, so online లో కూడా ఉంటవి, కానీ ఎక్కువ ఉంటవి, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రీమియం ప్రొడక్ట్స్ కాబట్టి. బట్ మీకు ఒకవేళ తక్కువ రేట్లో కావాలి అంటే ఈ ఫోర్ ఫైవ్ డేస్ లో ఇక్కడికి వచ్చేసి కొనేసుకోవచ్చు. Thank you.